Hello viewers, welcome to Politikos. ఈరోజు మనం ధర్నా చౌక్ వద్ద ఉన్నాము. ఏదైతే మరణకాండ జరుగుతుందో గత రెండు మూడు నెలల నుంచి వరుసగా కమ్యూనిస్టు పార్టీ పైన, మావోయిస్టుల పైన జరుగుతున్నటువంటి దాడిని ఖండించడానికి ఈరోజు ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. సో ఆ ధర్నాలో భాగంగా మనతో పాటు పౌర హక్కుల సంఘం జనరల్ సెక్రటరీ NarayanaRao గారు మనతో ఉన్నారు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏదైతే ఇప్పుడు ఈ మరణకాండ జరుగుతుందో ఈ మరణకాండ పైన మావోయిస్టు పార్టీలు చర్చకు రావడానికి గల కారణాలు ఏమంటారు?
ఈ మావోయిస్ట్ పార్టీ చర్చలు రావడానికి కారణం ఏంటంటే, మావోయిస్ట్ పార్టీ లేకపోతే వాళ్ళు సాయుధ పోరాటం అనేది ఒక సాకుగా తీసుకొని ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ఆదివాసీల హననాన్ని కొనసాగిస్తున్నాయి. ఆదివాసీల హననం ఏ విధంగా అంటే, మొత్తం ఆదివాసీ ప్రజలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ కోట్లాది విలువైన ఖనిజ సంపద ఉంది. వాళ్లను తరలించడం, విస్థాపన గురి చేయడం అనేది ఇప్పుడు కాదు, రెండు వేల ఐదుకు ముందు పంతొమ్మిది వందల తొంభై నుంచే రెండు వేల ఐదులో సీరియస్గా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇంకా సీరియస్గా అయింది. ఎందుకంటే నూట నాలుగు ఎంఓయూలు జరిగినాయి కార్పొరేట్లది, అందులో జిందాలు ఉండొచ్చు, ఎస్ఆర్ ఉండొచ్చు, ఎంతమంది ఉండొచ్చు. ఎందుకంటే చాలా విలువైన ఖనిజ సంపద ఉంది, ముఖ్యంగా ఇనుము ఉంది. దాన్ని వాళ్ళకి అందజేయాలంటే అక్కడ ఉన్న ఆదివాసులను వెళ్ళగొట్టాలి. ఆదివాసులను వెళ్ళగొట్టాలంటే మామూలుగా వెళ్ళరు కాబట్టి ఏదో ఒక ఆపరేషన్ పేరుతోటి వాళ్ళ మీద హత్యాకాండ, అత్యాచార నిరంతరం కొనసాగిస్తే వాళ్ళు పారిపోతారు. వాళ్ళు పారిపోతే ఆ అడవిని ఆక్రమించవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు ఆ హననాన్ని కొనసాగిస్తుంటే ఆదివాసుల జీవించే హక్కు రక్షించడం కోసం, వాళ్ళని కాపాడడం కోసం, సరే ఏదైతే ఏమైంది మీరు ఇట్లా చేస్తున్నారు కదా, ముందు అసలు మీరు ఈ ఆపరేషన్ కగార్ పేరుతో చేస్తున్న హత్యాకాండను ఆపాలి. ఆపడం కోసం మనం కాల్పుల విరమణ పాటిద్దాం. పాటించిన తర్వాత అసలు మీ డిమాండ్ ఏంది, మా డిమాండ్ ఏందో చర్చలు చేద్దామని చెప్పి అన్నారు. ఇది రెండు వేల నాలుగులో ఇక్కడ కూడా అదే వైఎస్ఆర్ పీరియడ్లో చర్చలు జరిగినాయి కదా. అట్లనే ఒక శాంతియుత వాతావరణం వస్తే అసలు మీ డిమాండ్ ఏంది, ప్రభుత్వ డిమాండ్, అట్లనే మావోయిస్ట్ పార్టీ డిమాండ్ ఏంది, లేదంటే అక్కడ స్థానికంగా ఉన్న ఆదివాసుల డిమాండ్ ఏంది అంటే, ఆదివాసులను ఎప్పుడు సెకండరీ చేయొద్దు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన పేసా చట్టం కావచ్చు, ఫిఫ్త్ షెడ్యూల్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆదివాసుల యొక్క హక్కులను ప్రతిఫలిస్తున్నాయి. అడవి మీద హక్కు ఆదివాసులు అని స్పష్టం చేశారు కదా, ఆ హక్కు ప్రకారం వాళ్ళు అడుగుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో సెలంగేర్లో క్యాంప్ పెడదామంటే ఆదివాసులందరూ ముందుకొచ్చి మూలవాసి బచావ్ మంచ్ పేరుతోటి ఆదివాసీ ప్రాంతాల్లో నువ్వు క్యాంపులు పెట్టాలంటే గ్రామసభ అనుమతి కావాలని అడిగింది. ఆ గ్రామసభ అనుమతి లేకుండానే వాళ్ళు ఇట్లా చేసినందుకే మూలవాసి బచావ్ మంచ్ పోరాటం చేస్తే వాళ్ళని కూడా ఎన్కౌంటర్ పేరుతో ముగ్గురిని చంపేసారు. అది ఇప్పటి వరకు కేసు ఫైల్ కాలేదు, వాళ్ళకి నష్టపరిహారం లేదు. అంటే మావోయిస్టులు చర్చలు రావడం కారణం ఏంటంటే, మావోయిస్టుల పేరుతోటి ఒక హననాన్ని కొనసాగిస్తున్నావు, మా పేరుతోటి ఆదివాసుల హననం కొనసాగించడాన్ని ఆపడం కోసం వాళ్ళు బేషరతు చర్చలను అంటే కార్పొరేట్ విరమణ ప్రకటి పాటించి మనం చర్చలు జరుపుదామని చెప్పి ప్రతిపాదన చేసిండ్రు. ప్రభుత్వం ఏమంటుంది, మీరు ఆయుధాన్ని వదలాలని. ఆయుధాలు వదిలిన తర్వాత ఆయుధాలు వదిలిన ఏ సాయుధ పోరాటమైనా సరే, ఉద్యమమైనా అడుగంటిపోతే తప్ప ఇంకోటి జరగదు. ఇంకొకటి ఏంటంటే ఆయుధం చర్చలకు ఎప్పుడు అడ్డంకి కాదని మనకు రెండు వేల నాలుగులో జరిగిన చర్చలు స్పష్టం చేసినాయి. కాబట్టి ప్రభుత్వం హింస హింస వైపు ఉందా, మావోయిస్టులు హింస వైపు ఉన్నారో స్పష్టంగా తేలుతుంది. మావోయిస్టులు ఏమో చర్చలకు సాధారణంగా ఆఫిస్తూ బేషరతు చర్చలు ప్రకటించారు. ప్రభుత్వం ఏమో ఆయుధాన్ని అడ్డంగా చూపెట్టి హింసనే కొనసాగిస్తూ చర్చలకు విముఖత చూపుతుంది. ఈ చర్చలు అనేటి ఇప్పుడు కొత్తగా అనేది కాదు. కేంద్రంలో వచ్చిన బీజేపీ మూడు రఫా మూడు సార్లు వచ్చింది. మూడు సార్లు కాకుండా ఫస్ట్ మొదటి సార్లు కూడా రాజ్నాథ్ సింగ్ ఉన్నప్పుడు కానీ వాళ్ళందరూ కూడా చర్చలకు మేము సిద్ధమని చెప్పి మాట్లాడిండ్రు. ఆ మొన్నటికి మొన్నటి వచ్చినటువంటి ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా మేము బేషరతు చర్చలకు సిద్ధం, కాకపోతే ఏంటంటే కార్పొరేట్లు ఏదైతే ఆ వాళ్ళ వనరులను తీసుకెళ్తున్నారో మీరు ఆటంకరించద్దని కల్పించదని షరతు విధించారు. కానీ దీనికన్నా ముందు ఏంటంటే భూపేష్ బఘెల్ కాంగ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే అతను కూడా చర్చలకు సిద్ధమన్నాడు. కానీ ఎక్కడ కూడా క్రియాశీలకమైన పాత్ర నిర్వహించినందుకు అక్కడ ఆగిపోయింది కథని వీళ్ళు అన్నారు. కానీ బీజేపీ ప్రభుత్వం ఎక్కడ కూడా షరతు పెట్టినందుకు షరతు పెట్టినందుకు చర్చలు జరగలేదు. చర్చలు జరగడం అనేది మావోయిస్ట్ పార్టీ ఏదో ఓడిపోవడమో లేకపోతే ఆ భావన నుంచి కాదు, ఏదైతే ఒక ఉన్మాదంతో ఒక అరచకత్వంతో మానవుల్ని జాతిని హననం చేద్దామనే ఉద్దేశంతో ప్రభుత్వం చేస్తున్న విశృంఖల హత్యాకాండను ఆపడం కోసం మావోయిస్టులు చర్చల ప్రతిపాదన చేసిందని పౌరహక్కుల సంఘం భావిస్తున్నది.
నేనేమంటున్నా అంటే అన్న, ఇప్పుడు ఏదైతే ఇది ఉందా మావోయిస్ట్ పార్టీ, మావోయిస్టులు కానీ నక్సలైట్లు కానీ అవసరం ప్రజలకు ఉందా అసలు?
ప్రజలకు మావోయిస్ట్ పార్టీ అవసరం లేకపోతే మన ప్రభుత్వాలు చర్చలు జరపాల్సిన అవసరమే లేదు కదా. ఎందుకంటే
ప్రభుత్వం చర్చలకు రాలేదు కదా, మావోయిస్ట్ పార్టీ చర్చలకు పోయింది కదా.
మరి ఇప్పుడు గత రెండు సంవత్సరాలుగా రెండు దఫాలుగా కేంద్ర ప్రభుత్వమే చర్చలు అన్నది కదా, మరి అప్పుడు మావోయిస్ట్ పార్టీ అవసరమని ప్రజలను మీరు అనుకున్నారా?
ఎందుకంటే ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ పల్సన్ అయిపోయింది, మావోయిస్ట్ పార్టీలో జనాలు లేరు కాబట్టి.
మా ఒకటి మావోయిస్ట్ పార్టీ పలచనైంది అయింది అనేది ఎవరు చెప్తే ఎవరి క్రైటీరియా ఎవరి ప్రాతిపదికన నమ్ముతున్నాం? నిజంగానే నువ్వు మావోయిస్టులు అయినప్పుడు అర్బన్ నక్సల్ పేరుతోటి ఈ హత్యాకాండను లేకపోతే ఈ నిర్బంధకాండను ఎందుకు కొనసాగిస్తున్నావు? నిజంగానే మావోయిస్ట్ ఆలోచన లేకపోతే ప్రముఖ రచయిత అరుంధతి రాయని కూడా అర్బన్ నక్సల్ అయినావు, చనిపోయిన గిరీష్ కన్నడ కన్నడ నాటి కూడా అర్బన్ నక్సల్ అయినావు. అప్పుడు అందరూ ఉన్న వాళ్ళందరినీ చివరికి రాహుల్ గాంధీ కూడా అర్బన్ నక్సల్ అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు మరి? అర్బన్ నక్స నక్సలిజమే తగ్గిపోయినప్పుడు నువ్వు భయపడేదే ఉన్నది. మరి అర్బన్ నక్సల్కు అసలు ఊపా చట్టాన్ని ఎత్తిపోయి మరి నిజంగా నక్సలిజం లేదు కదా. నక్సలిజం లేనప్పుడు ఊప ఊపా చట్టాన్ని పెట్టి అందరినీ ఊపా చట్టం మీద నిర్బంధాన్ని ఎందుకు గురి చేస్తున్నావు? నీకు నక్సలిజం లేదు, నక్సలకు ఆ ప్రజలు ఆకర్షితులైనప్పుడు ఎందుకు ఇప్పటి వరకు పద్దెనిమిది సంఘాలని మావోయిస్ట్ అనుబంధ సంఘాలని నిషేధం విధించినావు? ప్రతి ఏడాది నువ్వు నిషేధం కొనసాగిస్తున్నావు కదా, అది లేనే లేదు. ప్రజలు అట్రాక్ట్ అవుతలేనప్పుడు నిషేధం తొలగించు. అది తొలగించలేదంటే నీకు ఇప్పుడు ఏదైనా సరే మావోయిస్టులు నిజంగానే ప్రజలకు నక్సలైట్స్ అవసరం లేదని ఇప్పుడు అనుకుంటే నక్సలైట్లు ఎందుకు పుట్టినరు? వాళ్లకు ప్రజల మౌలిక అవసరాల కోసం, వాళ్ళ సంప సమస్యల కోసం వచ్చిండ్రు. ఆ సమస్యలు తీరనంత కాలం ఖచ్చితంగా మావోయిస్టులైనా నక్సలైనా ఉంటారు. ఆకలి తీరట్లేదు, నిరుద్యోగం తీరడం లేదు, వాళ్ళ మౌలిక అంశాలు తీరడం లేదు, విద్య వైద్యం తీరడం లేదు. ప్రభుత్వాలు ఇప్పటికి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది ప్రభుత్వం రాజ్యాంగం వచ్చి, ఇప్పటి వరకు మన దేశంలో ఒక కన్స్ట్రక్టివ్ నిరుద్యోగాన్ని చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలనే ఒక ప్రణాళికలు ఉన్నాయా? పంచవచ్చ ప్రణాళికలు స్టార్టింగ్లో అన్నారు, అవి కూడా ఆగిపోయినాయి. ఎక్కడ కూడా ఇప్పుడు నేను మిమ్మల్ని చెప్తున్నా, నిజంగా జర్నలిజం అనేది ఎంత స్వేచ్ఛాయుతంగా ఉంది. ఎంతమంది పెయిడ్ జర్నలిస్టులు అయినారు. ఇది ఎందుకు మొగన ముఖేష్ చంద్రకార్ను మీ జర్నలిస్ట్నే కాల్ చంపి ఆయన ఏమన్నాడు? ఒక్క అవినీతి గుటాలను బయటికి తీసుకుండు. తీసుకొస్తే ఆయనను చంపడమే కాదు, చర్మం కట్ చేసి గుండెను బయటికి తీసిండ్రు. కాది కాలేయాన్ని తీసి ముక్కలు ముక్కలు అంత ఈనాతిహీనంగా ఎందుకు చంపాలి, దుర్మార్గంగా ఎందుకు చంపాలి? ఎందుకంటే నిజాలు బయటకు వచ్చినప్పుడు ప్రభుత్వాలు ఎందుకు భయపడుతున్నాయి? అందుకని కదా నిజాలుగా మాట్లాడడం కోసమే నక్సలిస్టులు పుట్టారు. అందుకనే ఇదే రేవంత్ రెడ్డి అధికారంలో రాకముందు నిజామాబాద్ రైతాంగ సభలో కూడా రైతులు నక్సలైట్లు రావాలని కోరుకుంటున్నారు అన్నాడు. ఎందుకన్నాడు? సమస్యలు పరిష్కరించబడాలంటే నక్సలైట్ ఉద్యమం ఉండాలని ఆయన అనుకున్నాడు కాబట్టి అన్నాడు కదా. అందుకనే అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం మళ్ళీ ఇదే రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ములుగు దగ్గర రఘునాథ్ పాలెం దగ్గర తన తనకు తెలిసి రెండు ఎన్కౌంటర్లు జరిపిండు. రఘునాథ్ పాలెం ఎన్కౌంటర్లు ఏడుగురు చంపారు, చెల్పాక ఎన్కౌంటర్లు ఆరుగురు చంపారు. ఈ రెండు ఎన్కౌంటర్లు కూడా విషాహారం పెట్టే చంపారు. ఎందుకు చంపుతున్నారు? వాళ్ళను ప్రజ ప్రజలే ఆదరించినప్పుడు నువ్వెందుకు ఎన్కౌంటర్ పేరుతో విషాహారం పెట్టి చంపుతున్నావు?
ఇప్పుడు లాస్ట్ అంటే ఈ కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మీరు ఏం డిమాండ్ చేస్తారు?
ప్రభుత్వం మీరు హింసని నమ్ముకోనట్టయితే, మీది హింసనే కాదనుకుంటే, మీరు ప్రజాస్వామ్యంగా పరిపాలన చేయాలనుకుంటే, ఏదైతే ఒక సాయుధ పోరాటం అనుకున్న పార్టీ చర్చలకు ప్రకటించింది కాబట్టి, కార్పుల వినను ప్రకటించి చర్చలు అన్నది కాబట్టి, మీరు ప్రజాస్వామ్యం నమ్ముకున్నట్టయితే చర్చలకు సిద్ధం కావాలి. ఇది ప్రజలు, ప్రజా సంఘాలు, ప్రజలందరూ కోరుకుంటారు అంశం. ఎందుకంటే ప్రజలు ఎవరు కూడా ఈ హననాన్ని కానీ హింసను కూడా కోరుకోవడం లేదు. ముఖ్యంగా ప్రభుత్వం చేస్తున్న రాజ్య హింసను ఎవరు కోరుకోవడం లేదు. ఎందుకంటే మనం అనుకోవచ్చు, ఏదైతే గుజరాత్లో జరిగింది, ముజఫర్లో జరిగింది, కాందమాల్లో జరిగింది, అది నిజంగా నక్సలైట్ల హింసనా లేదా ప్రజలలో ఉన్నటువంటి కొన్ని ఫాసిస్ట్ భావాలు కలిగి చేసిన వ్యక్తి హింసన? ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే హింస అనేది వ్యక్తులను బట్టి, సంస్థలను బట్టి ఉంటుంది కాబట్టి నక్సలైట్తో హింస ఉండదు. కాబట్టి హింసను పక్కబెట్టి, ఆయుధాన్ని పక్కబెట్టి ఒక బేషరతు చర్చలు చెప్పి ఆదివాసుల జీవించాకును కాపాడాలంటే మీరు బేషరతు చర్చలకు ప్రభుత్వాలు సిద్ధపడాలని చెప్పి పౌరకుల సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.